బడికి బాటేది అంటూ నిన్న ETV ప్రసారం చేసిన కథనానికి హైడ్రా అధికారులు స్పందించారు. హైదరాబాద్ చిలకలగూడ దూద్బావిలోని ప్రాథమిక పాఠశాలకు వెళ్లే దారికి అడ్డంగా నిర్మించిన గోడను తొలగించారు. టౌన్ ప్లానింగ్ అధికారులతో కలిసి గోడను పరిశీలించిన హైడ్రా అధికారులు స్థానికులను ఒప్పించి గోడను కూలగొట్టారు. బడికి వచ్చేందుకు సరైన దారి లేక ఇన్నాళ్లు విద్యార్థులు పడిన ఇబ్బందులు ఇక తొలగిపోయాయని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మీకు ఫస్ట్ ETVకి ప్రత్యేక ధన్యవాదాలు. మా పాఠశాల తరఫున, విద్యార్థుల తరఫున, పేరెంట్స్ తరఫున, అందరి తరఫున కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే నేను 10 నెలలుగా తిరిగిన ఆఫీసు లేదు, మేడిగల మెక్కర్ లేదు, చెప్పులరిగా తిరిగినా ఎక్కడా కాలేదు. ఎక్కడ కాకనే నిన్న దీక్ష కూర్చోవడం వల్ల మీరు కూడా ఇమీడియట్ స్పందించే దీక్ష కాడికి రావడము, మరి అక్కడ కవర్ చేసింది కాకుండా మళ్ళీ స్కూల్కి వచ్చి అంటే వాస్తవ పరిస్థితిని వివరించి ఆ కథనంతో మొత్తం ప్రభుత్వ యంత్రాంగం మీద కలెక్టర్ చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. లేకపోతే నేను ఇంకా ఎన్ని సంవత్సరాలు తిరగాల్సి వచ్చునో దానికి ప్రత్యేక ధన్యవాదాలు. మీ కథనానికి స్పందించినటువంటి హైడ్రా కమిషనర్ గారికి, మన రంగనాథ్ సార్ గారికి ధన్యవాదాలు. మరి ఈ కథనానికి స్పందించి సారు హైడ్రా కమిషనర్ గారు ఆదిత్య సార్ను, ఇన్స్పెక్టర్ గారిని, మరి జిహెచ్ఎంసీ కోలాబరేషన్తో మన టౌన్ ప్లానింగ్ ఏసీబీ గారు ఇద్దరు వచ్చి అన్ని పరిశీలించి అక్కడ కాలనీ వాళ్ళను సామరస్యంగా, మరి మామూలను కూడా సామరస్యంగా సంప్రదించి మీకు ఎంత కావాలంటే అంత ఇస్తామని చెప్పి పిల్లల కొరకు, పిల్లల భవిష్యత్తు కొరకు, పాఠశాల భవిష్యత్తు కొరకు ఈ నిర్ణయం తీసుకొని ఇమీడియట్ గోడ గులగొట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా అందరికీ.
దారి దొరికేది మాకు చాలా సంతోషం. ఇంతవరకు మాతోటే కాలేదు. ఇంతమంది ఉండి ఇవన్నీ గుడిసెలు ఉండి అంతుండి మాతోటే కాలేదు. పెద్ద కొట్లాటలు అయినాయి ఆడ. అవో వాళ్ళు మా మీదకి వచ్చిర్రు, మేము వాళ్ళ మీదకి పోయినాము, కాలేదు మాతోటి. ఇక ఏగలేక మేము గమ్మునుకున్నాము. ఈయన మంచి పని చేసిండు సార్, ప్రిన్సిపాల్ సార్ మంచి పని చేసిండు.
ఈ సార్ మాత్రం లేదా పిల్లల గురించి మాత్రం సార్ చాలా చర్య తీసుకున్నాడు. కటింగ్ కూడా చేపిస్తాడు. సండే కూడా వస్తారండి. సండే కూడా పొద్దు నుంచి సాయంకాలం వరకు ఉండి వెళ్తారు. ఇక్కడ ఎవరైనా బస్సు వాళ్ళు బ్యాట్ బాల్ కూడా ఆడనీయకుండా నేను చూసుకుంటాను చెప్పి ఆ సార్ చాలా మట్టుకు కంట్రోల్ చేస్తాడు. దారి గురించి అసలు నేనైతే నిజంగా చెప్తున్నాను సార్, మీరు ఏమన్నా అనుకోండి, అసలు నేను అనుకోలేదు అటు దారి చేస్తారని. ఎవరి వల్ల కాలేదు అసలు. ఈ దారి చేసి ఈ దారి వల్లనే చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఆ దారి చేసిన మంచి నీటి రోడ్డు, మెయిన్ రోడ్డు అదంతా ఉంది. అంగన్వాడీ స్కూల్ వాళ్ళకి కానీ మన బడికి అన్నం రావడం కానీ క్లీన్గా లోపల వరకు వస్తుంది. సార్ కూడా వెహికల్ లోపలికి రావాలనేసి అంటున్నారు డీసీఎం, ఎందుకంటే అన్నం ఇక్కడ పెడితే ఇక్కడ వరకు మంచిగా ఉంటుంది అనేసి. ఇంకా ప్రాబ్లమ్స్ అయితే అసలు ఏమీ లేవు నిజం చెప్పాలంటే.
దాదాపుగా 10-15 ఏళ్ళ నుంచి వెళ్ళి చిన్న దారి, ఎంత గింత మనిషి పోయేంత దారితోటి వస్తుంటే మాకు చాలా బాధ అనిపించేది. ఇంతమంది పిల్లలు వస్తున్నారు, ఈ స్కూల్ ఉన్నది, మరి ఎందుకు దారి అయితే లేదు, మరి ఎందుకు చేస్తలేరు? గవర్నమెంట్ కూడా కొన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చారు సార్ వచ్చి, అట్లప్పటికైనా కూడా దాన్ని శ్రద్ధ చేసి తీసుకుంటారు, లేరుకుంటూ అయిపోయాను. అప్పటికి కూడా కొన్ని ధర్నాలు పిక్టింగ్లు ఏదో చేసేసి ఈ స్కూల్ దారం మేము ఎట్లా బట్టి స్కూల్ మనం కంప్లీట్గా దారి చేయాలి సార్ అని కూడా మేము పెట్టుకున్నాం. ఆ సార్ తోటి కూడా నేను ఉన్నా నేను చేపిస్తా అని చెప్పేసాడు. అన్న తర్వాత కంప్లీట్గా చేపించేసాం, దాన్ని గులగొట్టిచ్చేసాడు. ఆ సార్ వచ్చిన కాంచెలు చాలా స్కూల్ కూడా నీట్గా ఉంటుంది. ఈ స్కూల్ కూడా, ఈ స్కూల్ ఆ బాత్రూములు కానీ ఏదైనా నీట్గా పెడుతున్నాడు ఆ సారు. ఈ దారి దొరకడం మాకు చాలా సంతోషం. పిల్లలు మా కొరకు కాదు సారు, పిల్లల కొరకు సంతోషం.